హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం పూర్ణ పోలి చేసేసుకుందాము. ఫస్ట్గా అయితే గోధుమ పిండి కలిపేసుకొని దాన్ని కొంచెం వాటర్లోని క్లాత్లో కట్టేసి పెట్టాలన్నమాట. ఆ ముద్దని క్లాత్లో కట్టేసి పెట్టాలి. తర్వాత మనం శనగపప్పును తీసుకొని దాన్నే ఒక నాలుగు విజిల్స్ వచ్చేలాగా చూసుకోవాలి, మెత్తగా అయ్యేలా చూసుకోవాలి. దాంట్లోనే తురుముకున్న బెల్లం వేసుకోవాలి, కొంచెం షుగర్ వేసుకోవాలి. దాంట్లోనే జాజికాయ అని ఇలాగ పౌడర్ పేస్ట్ చేసేసి కొంచెం అన్నీ వేసుకొని ఇలాగ మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే మనకు మెత్తగా పప్పు ఉడకబెడితే ఎలా అయిపోతుందో అలా అయిపోతుంది. తర్వాత మనం మూట కట్టి వాటర్లో డిప్ చేసుకున్నాం కదా గోధుమ పిండి, దాన్ని తీసుకొని మనం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, తీసేసి కలుపుతున్నాం కదా, అలా కలుపుకోవాలి. దాంట్లోనే కొంచెం నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవచ్చు, లేదా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందాక మనం మిక్సీ చేసుకున్న ఇది ఉంది కదా పప్పు, దాంట్లోనే కొంచెం నెయ్యి వేసుకొని చూడండి దగ్గరకు అయ్యేలాగా, అంటే కొంచెం గట్టిగా అయ్యేలాగా ముద్ద వచ్చేలాగా మనము పొయ్యి మీద పెట్టుకోవాలి. తర్వాత మనం ఇందాక చపాతీ పిండి పెట్టుకున్నాం కదా, ఆ చపాతీ పిండిని ఫస్ట్ చిన్న చపాతీలాగా ఒత్తుకొని దాంట్లోనే ఈ పప్పు ఉంది కదా మనం మిక్సీ చేసుకొని దగ్గర చేసుకున్న పప్పు పప్పు ముద్ద అవి దాంట్లో పెట్టుకోవాలి. అని అంటే ఏమంటారు, పూర్ణం పూర్ణం దాంట్లో పెట్టుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ ఏంటంటే గట్టిగా పాముతూ ఒత్తుకోకూడదు, లైట్గా పట్టుకొని రౌండ్ తిప్పుతూ ఒత్తుకోవాలన్నమాట. తర్వాత మనం కాల్చుకుంటే మైదా పిండి అవసరం లేని పూర్ణ పోలి అయితే రెడీ అయిపోతుంది, లైక్ బొబ్బట్టు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. తర్వాత దానికి కాంబినేషన్ చట్నీ చెప్తాను. ఒక బాండి తీసుకొని పొయ్యి మీద పెట్టి దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఆనియన్స్, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకున్న దాంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం పలుకులు వేసుకోవాలి. అన్నీ కలిపి వేపుకోవాలి. తర్వాత దా మిక్సీ జార్లోకి అవన్నీ తీసుకొని దాంట్లోనే కొత్తిమీర వేసి బరకగా మనం ఆడించుకోవాలి. తర్వాత తాలింపుకి ఆవాలు, జీలకర్ర వేసి దాంట్లోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ఆ తాలింపు దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న దాంట్లోనే మనకి ఇందాక శనగపప్పు కొంచెం మిగిలిపోయింది, అది దాంట్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాం చూడండి. అలా ఫ్రై చేసుకున్న దాంట్లో కొంచెం వాటర్ వేసి దాంట్లోనే సరిపడా సాల్ట్, కొంచెం కారం వేసుకొని చూసారా దగ్గరకు అయ్యేలాగా, అంటే మీన్స్ చూడండి అలా.
ఫైనల్గా అయితే మన పూర్ణ పోలి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.